Hi, I'm Doctor Puli Chandrasekhar, gastroenterologist. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఈ స్టమక్ ప్రాబ్లమ్స్ వచ్చిన వారు చాలామంది టెస్టులు చేయాలి చేయించుకోవాల్సి వస్తుంది. కొంతమందికి ఈ టెస్టుల్లో కూడా నాణ్యత కలిగిన టెస్టు చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ ఎండోస్కోపీ అని అంటే ఒక పైప్ పెట్టడం అని చాలామంది అపోహలో ఉంటారు. దానివల్ల దాంట్లో చాలా రకాలు ఉంటాయి. దాంట్లో హై డెఫినేషను, ఆ లైనింగ్ క్లియర్గా చూడటం, దానివల్ల ఏమవుతుందంటే ఈ ప్రాబ్లము లాంగ్ టర్మ్గా అయితే కొంతమంది క్యాన్సర్గా కన్వర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దానికి ఏంటంటే latest equipment, high quality equipment, తర్వాత అదొకటే కాకుండా స్కిల్ఫుల్, అంటే ఆ ప్రొసీజర్ చేసే వాళ్ళ మీద అవగాహన, దాన్ని ఏ దేని గురించి చేస్తున్నారు. చాలామంది వస్తారు, ఎక్కడో టెస్టు చేయించుకుని ఆ టెస్ట్ రిపోర్ట్స్ తీసుకొచ్చి సార్ దీన్ని చూడండి అంటే అందుకాదు. పాయింట్ ఏంటంటే ఇక్కడ నువ్వు నీకున్న ప్రాబ్లంకి ఎక్కడైతే సమస్య ఉందనేది ఫోకస్ చేసి మనం చూడటం వల్ల చాలా ఇంపార్టెంట్. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చూపిస్తాను. ఇలాంటి ఎండోస్కోపీ ఎక్విప్మెంట్ అనేది చాలామంది ఇనే ఉంటారు. సో ఇది కొన్ని దశాబ్దాలుగా ఉన్నది. దీన్ని ఒలింపస్ కొలనోస్కోపీ అంటాం, ఎండోస్కోపీ, గ్యాస్ట్రోస్కోపీ. సో దీంట్లోనే కొన్ని జనరేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు లేటెస్ట్ లేటెస్ట్గా చూసుకుంటే హై డెఫినేషను, తర్వాత ఇంకా నియర్ ఫోకస్ అని చాలా చాలా పదాలు వాడుతూ ఉంటారు. ఎందువల్ల అదే ఎక్విప్మెంటు కాస్ట్ పెరుగుతూ ఉంటుంది. ఎందుకనంటే మనకి ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చే క్యాన్సర్ కూడా మనల్ని డిటెక్ట్ చేసే స్పెషల్ లెన్సెస్, స్పెషల్ ఎక్విప్మెంటు, అంత లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి స్టార్ట్ చేసాం. దీనివల్ల ఏంటంటే ఒకసారి ఎండోస్కోపీ చేయించుకుంటే మనకి ఫ్యూచర్లో వచ్చే మెడికల్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్గా తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇది ఒకటే కాకుండా కొంతమందికి చాలా యాసిడ్ వస్తుందని చెప్తూ ఉంటారు. నిజంగా మనం చూస్తే వాళ్ళకి నిజంగా యాసిడ్ ఉండదు. దాన్ని చెప్పడం కోసం చాలా లేటెస్ట్ పరికరాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర ఈ బ్రావో క్యాప్సిల్ అని ఒకటి ఉన్నది. దీంట్లో ఏంటంటే గొంతు లోపల ఈ చిన్న పరికరం పెడతాం అనమాట. వైర్లెస్గా మనకి information పాస్ చేస్తూ ఉంటుంది. అంటే మనకి ఎంత గ్యాస్ వస్తుంది, ఎంత యాసిడ్ వస్తుంది అని చెప్తూ ఉంటుంది. అది దానికి ఇంకా చూపించాలంటే మా దగ్గర లేటెస్ట్ పరికరాలు ఇక్కడ ఈ సన్న ట్యూబ్ ద్వారా లోపల పెట్టినప్పుడు ఏం చేస్తుందంటే మనకి ఎంత గ్యాస్ వస్తుంది, ఎంత బైల్ వస్తుంది అని కూడా క్లియర్గా తెలుస్తుంది. దీన్ని బట్టి ట్రీట్మెంట్ కూడా మారుతూ ఉంటుంది. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే జస్ట్ యాసిడ్ ట్యాబ్లెట్స్ వేసుకోవటమే కాదు ఆన్సర్. లేటెస్ట్ ఎక్విప్మెంటు, మీ ప్రాబ్లం పట్ల అవగాహన, దానికి కావాల్సిన చేంజెస్ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, బ్లైండ్గా ఏ మెడిసిన్స్ లాంగ్ టర్మ్గా యూజ్ చేయడం వల్ల పెద్ద ఉపయోగం ఏమీ లేదు. రైట్ ఎక్విప్మెంట్ ఉండాలి, రైట్ ఎక్స్పర్టీస్ ఉండాలి, and you should get the right treatment.